హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒక మా ఫ్రెండ్ అయితే న్యూ ఇయర్కి ఏ విధంగా ఒక గ్రీటింగ్ని తయారు చేశాడు చూడండి. వండర్ఫుల్గా ఉన్నది చూడండి. పేపర్తోని, పేపర్ కటింగ్తో చూడండి, పేపర్ క్రాఫ్ట్ తీసుకున్నట్టు చూడండి. కలర్ది ఎంత వండర్ఫుల్ అయితే చేశాడు చూడండి. నాకు అది చాలా నచ్చింది చూడండి. అతను ఎవరో కాదు చూడండి, నేను చూపెడుతున్నాను అతన్ని. అయితే తయారు చేశాడు చూడండి, మస్తు కనబడుతుంది. ఇట్లా పేపర్తో ఎంత ఎంతసేపు పట్టింది నీకు ఇది తయారు చేయడానికి?
ఒక వన్ డే.
వన్ వన్ డేలో మొత్తం ఇలా తయారు చేశాడు చూడండి. వండర్ఫుల్ అయితే గ్రీటింగ్ ఉన్నది చూడండి. వావ్, ఫ్రంట్ సైడ్ చూడండి, ఈ విధంగా పికాక్ బొమ్మని కూడా వేశాడు చూడండి. మీకు కూడా ఒకవేళ నచ్చినట్టయితే వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వండర్ఫుల్ creativity చూడండి తమ్ముందైతే. వావ్ చూడండి, దగ్గర నుంచి చూపెడుతున్నాను. తన పేరు వినోద్, మంచి ఆర్టిస్ట్, మంచి మెకానిక్. దానికి రాని పని అంటూ లేదు, ప్రతి ఒక్క వర్క్ చేస్తాడు. కానీ గ్రీటింగ్ కూడా చాలా నచ్చింది, అందుకే ఒక నేను చూడగానే వీడియో తీయబుద్ధి అయింది, అందుకే తీశాను చూడండి. ఇతని టాలెంట్ అందరికి తెలవాలి కదా, ప్రతి ఒక్క టాలెంట్ దాగి ఉన్నది తమ్ముని దగ్గర. తమ్మునికి సపోర్ట్ చేయండి, ఇలాంటి మంచి మంచి గ్రీటింగ్స్ కూడా తయారు చేస్తాడు.
ఇంకా.